హలో అందరికీ, ఐరన్ ప్యాన్ని seasoning ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఐరన్ ప్యాన్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మనము డిష్ వాష్ సోప్తో కానీ డిష్ వాష్ జెల్తో కానీ బాగా టూ సైడ్స్ బాగా స్క్రబ్ పెట్టి బాగా వాష్ చేసుకోవాలన్నమాట. టూ సైడ్స్ బాగా వాష్ అయిన తర్వాత మళ్ళీ పక్కకు తీసుకొని ఒక క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. తేమ అనేది ఏమీ లేకోకుండా ఉండాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ ఐరన్ ప్యాన్ స్టవ్ పైన పెట్టుకోవాలి. బాగా తేమంతా లాగేస్తుంది కదండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఆయిల్ మొత్తం ఐరన్ ప్యాన్కి బాగా అప్లై చేయాలి. ఆ తర్వాత ఒక ఆనియన్ తీసుకొని సేమ్ ఆయిల్ కొద్దిగా వేసుకొని ఆనియన్తో బాగా పట్టించాలన్నమాట మొత్తం ఐరన్ ప్యాన్కి. మళ్ళీ ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చిలుమేం పట్టకుండా చాలా రోజులైతే ఉంటుందండి ప్యాన్ అనేది పాడవకుండా. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి టిష్యూ పేపర్తో నీట్గా మనము క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని ఆనియన్తో బాగా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ అనేది. iron pan seasoning అయితే అయిపోయిందండి.